మన టాలీవుడ్ ఎక్కడికి వెళ్తుంది భయ్యా? మన హీరో ఫ్యాన్స్ ఇంకా మారరా? మెగా ఫ్యాన్స్ వర్సెస్ ఇప్పుడైతే మన దేవర సినిమా మీద అయితే పడ్డారని చెప్పుకోవచ్చు. మన రామ్ చరణ్ ఫ్యాన్స్ అంటే మెగా ఫ్యాన్స్ అంటే Chiranjeevi fans, power star Pawan Kalyan fans, ఇంకా mega power star Ram Charan fans, వీళ్ళందరూ మన దేవర సినిమా మీద అయితే పడారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే దానికన్నా ముందు త్రిబుల్ ఆర్ మూవీలో జూనియర్ ఎన్టీఆర్ ఇంకా రామ్ చరణ్ నటించిరు, హిన్ ఇండస్ట్రీ హిట్ అయింది. దాని తర్వాత మా హీరో తొందరగా సినిమా చేసి హైప్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంది. ఈ సినిమా హిట్ అయితే ఎన్టీఆర్ పాన్ ఇండియా స్టార్ అయిపోతాడని మన రామ్ చరణ్ ఫ్యాన్స్ భయపడుతున్నారు. అసలుకి మారరా వీరిక? అది మల్టీ స్టారర్ ఇండస్ట్రీ హిట్ అయింది. ఎవరికి కలెక్షన్ వచ్చింది? మన తెలుగు సినిమాకి. మన తెలుగు సినిమాకి కలెక్షన్ వచ్చింది త్రిబుల్ ఆర్ మూవీకి, అయిపోయింది కదా. దాని తర్వాత అసలుకి వీళ్ళు చేస్తురు తప్ప వీళ్ళకి కామన్ సెన్స్ కూడా లేదు. అది ఎవరు చేయిస్తున్నారో డబ్బులు ఇచ్చి మన అందరికి తెలిసిందే బాగా. కానీ వీరు రామ్ చరణ్ ఫ్యాన్స్ ఉన్నారే, వీరు ఇంకా మారారని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. దేవర సినిమా, ఈ సినిమా ఇండస్ట్రీ అయినా మన తెలుగు నుంచి కలెక్షన్స్ రాబట్టి మన తెలుగు స్థాయి నిలబడుతుంది. రాజమౌళి, ప్రభాస్ అన్న ఏ విధంగా బాహుబలి టూ కలెక్షన్ రాబట్టి ఏ విధంగా నిలబెట్టారో అలా దేవర సినిమాకి హిట్ అయితే బాలీవుడ్తో సహా ఇండియాలో నెక్స్ట్ లెవెల్ కలెక్షన్ అయితే వస్తుందని చెప్పుకోవచ్చు. నెగిటివ్ అయితే అయితే ట్రోలింగ్ గట్టిగా చేస్తున్నారని చెప్పుకోవచ్చు మన రామ్ చరణ్ ఫ్యాన్స్ దేవర సినిమా మీద. వాళ్ళు కూడా ఇప్పుడే టార్గెట్ పెట్టి మీ హీరో సినిమా ఎప్పుడైతే రిలీజ్ అవుతుందో గేమ్ చేంజర్ దీనికన్నా ఘోరంగా చేస్తామని ఎన్టీఆర్ ఫ్యాన్స్ అయితే గట్టిగా పట్టుకోరు. అసలుకి వీళ్ళు మార హీరో ఫ్యాన్స్. వాళ్ళు సినిమా తీసి మన తెలుగు స్థాయిని ఎక్కడో తీసుకెళ్దామని అనుకుంటే మనం ఇక్కడనే ఉన్నాం. ఇంకా మారరు భయ్య వీరు. దయచేసి మన దేవర సినిమా మీద ఆ ట్రైలర్ మీద ట్రోలింగ్ ఆపేయాలి, లేకపోతే నా ఇంకా బాగా పడరు ఎన్టీఆర్ అన్న ఫ్యాన్స్ ఇంకా మన రామ్ చరణ్ ఫ్యాన్స్కి చెప్తున్నాం, కొద్దిగా సపోర్ట్ చేయండి భయ్య. ఎందుకు ఇలా చేస్తారు?